యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ 365లోని ప్రశ్నలు సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ 365 మొదటి ప్రశ్న, యెహోవా చేత అభిషేకము నొందిన వానిని నేను చంపను, రిఫరెన్సు వ్రాయండి. దీనికి సమాధానము సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 11వ వచనం. రెండో ప్రశ్న, దావీదు ఎంతకాలము ఫిలిష్తీయుల దేశములో ఉండెను? దీనికి సమాధానము 1 సంవత్సరము 4 నెలలు. రెండో ప్రశ్న, ఎవరిని రప్పింపవలెనని సౌలు ఆ స్త్రీతో చెప్పెను? దీనికి సమాధానము సమూయేలును. నాలుగో ప్రశ్న, యుద్ధము చేసిన వారితో ఎవరికి సమాన భాగమివ్వమని దావీదు చెప్పెను? దీనికి సమాధానము సామాను వద్ద నిలిచిన వారికి. ఐదో ప్రశ్న, సౌలు చనిపోయినప్పుడు ఇజ్రాయేలీయులు ఎన్ని దినములు ఉపవాస దినములు చేసిరి? దీనికి సమాధానము 7 దినములు. అలాగే క్విజ్ నెంబర్ 366లోని ప్రశ్న కూడా నేను చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 366 సమూయేలు రెండవ గ్రంథము మొదటి 5 అధ్యాయాల ఆధారంగా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, వార్త తెచ్చిన వానిని దావీదు ఎందుకు చంపించెను? వార్త తెచ్చిన వానిని దావీదు ఎందుకు చంపించెను? రెండో ప్రశ్న, యూదావారు దావీదును ఎచట రాజుగా అభిషేకించిరి? యూదావారు దావీదును ఎచట రాజుగా అభిషేకించిరి? మూడో ప్రశ్న, యెహోవా కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయునుగాక, రిఫరెన్సు వ్రాయండి. యెహోవా కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయునుగాక, రిఫరెన్సు వ్రాయండి. నాలుగో ప్రశ్న, రాజైన ఇష్బోషేతును ఎవరు చంపిరి?
రాజైన ఇష్బోషెతును ఎవరు చంపిరి? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, దావీదు ఎంతకాలము పరిపాలన చేసెను? దావీదు ఎంతకాలము పరిపాలన చేసెను? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు 3 విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద 5 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అలాగే అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు, Yese Parishkaram, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ 365కు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini, Vegivada నుండి కంబం ప్రశాంతి, వెన్నవల్లివారిపేట నుండి బేతాళ దీవినమ్మ, పోతునూరు నుండి లింగాల పద్మిని, శాస్త్రీనగర్ కాలనీ నుండి కొడవలి మోహన్ రావు, రాఘవాచారి వీధి నుండి are Navaneetham, D Sukumari Andhreya, Manchineella Thota నుండి సిహెచ్ విజయలక్ష్మి, ఏఆర్ లైన్స్ నుండి వి శిఖామణి, జి అనీషా, గన్ బజార్ నుండి ఈహెచ్ రత్నవేణి, ధర్మాజిగూడెం నుండి వరిగంజి రాజారత్నం ఆగ్నేశమ్మ, బోగోలు నుండి శానంపూడి వినయ్ ఎనోష్, బురాయిగూడెం నుండి కోటి రిక్కీబాబు, శాంతినగర్ నుండి ఎం జయరాజు, ఎం ఒలిజా ఎలిజబెత్, ఎం ప్రవీణ్ కుమార్ తంగరాజు, ఇజ్రాయెల్పేట నుండి డి నిర్మల, బి రాహేలమ్మ, లంకపేట నుండి బి మరియమ్మ, బాలయోగి వంతెన నుండి జె స్వర్ణ. మీ అందరికీ Yese Parishkaram కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము వినుటకు ఆశతో ఉన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాం. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మల్ని దీవించమని మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఇశ్రాయేలీయుల మీద దావీదు రాజుగా అభిషేకించబడ్డాడని వినినటువంటి ఫిలిష్తీయులు దావీదును పట్టుకోవటానికి వచ్చారు. ఆ సంగతి తెలుసుకుని దావీదు ప్రాకారము గల స్థలంలోనికి వెళ్ళిపోయాడు. ఇది రాత్రి మనం వాక్యం ముగించాం.
ఒక ఆశీర్వాదం వెంబడి ఒక ప్రమాదం. చూడండి, ఒక వ్యక్తి అభివృద్ధిలోనికి వస్తున్నప్పుడు అతనికి మిత్రులే కాదు, శత్రువులు కూడా ఏర్పడుతుంటారు. కొందరు మిత్రువులు శత్రువులుగా కూడా తిరిగిపోతారు. అలాగే ఒక వ్యక్తి అభివృద్ధిలోకి వచ్చినప్పుడు కొందరు శత్రువులు కూడా మిత్రులుగా రావటానికి ఇష్టపడతారు. ఇక్కడ శత్రువులు తరుగుతున్నారు. నేను రాజునయ్యాను అనే ఆనందం ఓ ప్రక్కనుంటే, ఎప్పుడు మరణం అవుతాడో తెలియని అన్సర్టనిటీ, అనిశ్చయ పరిస్థితి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంది. అలాంటి సందర్భాల్లో ఫిలిష్తీయుల మీదకి నేను యుద్ధానికి వెళ్ళాలా వద్దా, నేను వారిని జయిస్తానా జయించనా, దీనిని తెలుసుకోవటానికి దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించాడు. చూడండి, చదువుతాను. ఫిలిష్తీయులు దండెత్తి రెఫాయిము లోయలో వ్యాపించగా దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగిస్తావా అని యెహోవా యొద్ద విచారణ చేశాడు. పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగిస్తానని యెహోవా సెలవిచ్చాడు. శత్రువును ఎదుర్కోవటానికి నేను వారి ఎదుటికి వెళ్తాను, వెళ్ళమంటావా? ఈ మాట ప్రార్థన చేస్తున్న దావీదు ఎంత గుండె ధైర్యం, మనో నిబ్బరం కలిగిన వాడు. దేవునిపై ఆధారపడ్డాడు, అందువల్ల అతని మనోనిబ్బరం నిలబడింది. నన్ను ఎదురు వెళ్ళమంటావా అని అడిగాడు. దావీదు తన బలం మీద ఆధారపడలేదు. తన బలం మీద ఆధారపడనంతకాలం వర్ధిల్లాడు. తన జ్ఞానంపై ఆధారపడనంతకాలం ఘనత వహించాడు. చూడండి, చాలామంది తమ విజయాలకు కారణం తామే అనుకునేవారు ఉన్నారు. దాని వెనుక ఉన్న దేవుణ్ణి మరిచిన వారుగా ఉంటున్నారు. అలా ఉండకూడదు. నీవు నిస్సందేహంగా వెళ్ళు, తప్పక నేను నీకు వారిని అనుగ్రహిస్తాను, అప్పగించేస్తాను. అంతేకాదు, దావీదు బయల్పరాజమునకు వచ్చినప్పుడు అచ్చట వారిని హతం చేయటం మొదలుపెట్టాడు. జల ప్రవాహాలు కొట్టుకుని పోయినట్లు యెహోవా నా శత్రువులు నా ఎదుట నిలబడకుండా నాశనం చేసేసాడని అనుకుని బయల్పరాజీము అని పేరు పెడుతున్నాడు. ప్రవాహముల స్థలం.
ప్రవాహం కొట్టుకుని పోతున్న దానికి ఎవరు శక్తిని పక్కలేదు, అదే వెళ్ళిపోతుంది. ప్రవాహం పైనుండి కిందకు వస్తుంది. ఎత్తైన స్థలం నుండి దిగువకు పారుతున్నప్పుడు నీరు ప్రవాహంగా వెళుతుంది, చాలా వేగంగా వెళుతుంది. ఆ నీరు చాలా వేగంగా వెళుతుంది కనుక దానికి ఇంకోటి హెల్ప్ చేయక్కర్లేదు. అలాగన ప్రవాహాలు కొట్టుకుపోయినట్టుగా, అంటే కళ్ళ ఎదుటనే కొట్టుకుపోతూ ఉన్న పరిస్థితి. అట్లా చాలా సులువుగా ఫిలిష్తీయుల మీద దావీదుకి విజయం వచ్చింది. ప్రవాహాలు కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయే కనుక ప్రవాహాల స్థలం బయల్పెరాజీము అని పేరు పెట్టాడు. నా శత్రువులు ప్రవాహం కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయారని. అంటే దేవుని అద్భుత శక్తి చేత విజయం వచ్చింది అని గుర్తింప చేయటానికి ఆ స్థానంలో ఆ పేరు దావీదు భక్తుడు ప్రజల ఎదుట సాక్షార్థమైన స్థలంగా ఉంచాడు. మన జీవితంలో దేవుడు అనేక కార్యాలు చేశాడు, చేస్తూనే ఉన్నాడు. మన మీదకు లేస్తున్నటువంటి వాటిని ఆయన పారద్రోలుతూనే ఉన్నాడు. గ్రహించండి, ఆయన పారద్రోలుట్లో ఉన్న ఔన్నత్యాన్ని మనం గ్రహిస్తున్నామా, మనం తెలుసుకుంటున్నామా, మనం అర్థం చేసుకుంటున్నామా అనేదే ఇక్కడ ప్రశ్న. దావీదైతే అర్థం చేసుకున్నాడు. ప్రవాహాలు కొట్టుకుపోయినట్టు నా శత్రువులు నా ఎదుట నుండి కొట్టుకుపోయారు, సులువుగా నాకు విజయం వచ్చింది, నా కనుమరుగైపోయారు వాళ్ళు. సోదరుడా సోదరి, దేవుణ్ణి ఘనపరిచే విధానం ఇది. దావీదు ఇందులో విజయవంతమయ్యాడు. ఫిలిస్తీన్లు తమ దేవతల యొక్క బొమ్మలను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. దావీదు అతని వారు వాటిని పట్టుకున్నారు. చూడండి, ఫిలిస్తీన్లు బొమ్మలు విడిచిపెట్టి వెళ్ళారు అన్నాడు. అంటే వారు తమ దేవతలను యుద్ధానికి తెచ్చుకునేవాళ్ళు. దావీదు కూడా గొలియాతుతో యుద్ధానికి సిద్ధపడ్డప్పుడు జీవము గల దేవుని పేరిట నీ మీదకు వస్తున్నాను అన్నాడు. ఫిలిస్తీన్లు కూడా వారి దేవతలను తీసుకుని యుద్ధానికి వచ్చారు. వారు దేవతలను ఆశ్రయించారు, దేవుణ్ణి ఆశ్రయించలేదు. అందున వారి నాశనం వారికి వచ్చింది. 22 వచ్చింది. ఫిలిస్తీన్లు మరలా వచ్చారు, రెఫాయిము లోయలో వ్యాపించారు. దావీదు యెహోవా యొద్ద విచారణ చేశాడు. అందుకు యెహోవా, నీ వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపో, కంబళి చెట్టుకు ఎదురుగా వారి మీద పడు. కంబళి చెట్ల కొనలు నీవు చప్పుడు వినగానే ఫిలిస్తీన్లను హతం చేయుటకు యెహోవా బయలుదేరుచున్నాడు కనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరాలని సెలవిచ్చాడు. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి గెబా నుండి గెజెరు వరకు ఫిలిస్తీన్లు తరుముచు హతం చేశాడు.
ఒకసారి ఓడిపోయాడు కదా, మరోసారి వస్తాడా? ఖచ్చితంగా రాడు అనే భావనకు వచ్చేస్తారు. కానీ అలా కాదు. ఇక్కడ ఫిలిస్తీన్లు బయల్పరాజ్యంలో ఓడిపోయారు. ఇమ్మీడియట్గా మళ్ళీ రెస్పాండ్ అయ్యి ఇంకొంచెం ఎక్కువ సైన్యం తీసుకుని వచ్చేసారు. అపవాది కీడు వెంబడి కీడు, శోధన వెంబడి శోధన తెస్తూనే ఉంటాడు, విరమించడం. నాశనం వెంబడి నాశనం కలుగజేయటానికి వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది వాడి స్వభావం. ఫిలిష్తీయుల దగ్గర అపవాది స్వభావం తేటగా కనిపించింది. రెఫాయిము లోయలో వ్యాపించారు. దేవుని యొద్ద దావీదు విచారణ చేస్తున్నాడు. యెహోవా అంటున్నారు, ఇంతకుముందు వెళ్ళమన్నాడు, ఇప్పుడు వెళ్ళొద్దన్నాడు. అంటే ఒక మార్గం తన ఎదుట సిద్ధంగా ఉంది, అందులో వెళ్ళాలా, అటేనా అటాక్ చేసేది అన్నట్లుగా అడుగుతున్నాడు. దానికి నీవు అట్లా వెళ్ళొద్దు, వెనకతట్టుగా వెళ్ళు, దూరంగా వెళ్ళు, చుట్టూ తిరిగిపో, కంబళ చెట్లకు ఎదురుగా వారి మీద పడు. ఆ శబ్దం వినపడినప్పుడు దేవుడు వారి మీద పడుతున్నాడని నువ్వు గ్రహించు, అప్పుడే నువ్వు బయలుదేరాలి అని సెలవిచ్చాడు. సో గాడ్స్ స్ట్రాటజీ ప్రకారం మూవ్ అవుతున్నాడు దావీదు భక్తుడు. తన ఊహ, తన ఆలోచన, తన పోరాట పటిమ, తన యొక్క యుద్ధ శైలి రచన వాటి మీద ఆధారపడలేదు. వెళ్ళమన్నప్పుడు వెళ్ళాడు, వెళ్ళొద్దంటే వెళ్ళలేదంతే. మన జీవితాల్లో కూడా మనం అలాగే ఉండాలి. దేవుని యొక్క వాక్యం చేయమన్నది చేయాలి, వద్దన్నది మానేయాలి. ఎలా చేయమంటే అలా చేయాలి. అప్పుడే మనకు క్షేమం విస్తరిస్తుంది. ఇక 6వ అధ్యాయంకి వచ్చేటప్పటికి చాలా ముఖ్యమైనటువంటి అంశం నిబంధన మందసం. మందసం అంటే ఏంటో మనకు అర్థం కావాలి. ఇది చాలా మంచి టాపిక్ బైబిల్ గ్రంథంలో. మందసం దేవుని సన్నిధిని సూచిస్తుంది. ఇది తుమ్మకర్రతో చేయబడుతుంది. లోపట వెలుపట బంగారు రేకు తాపడం చేయబడుతుంది. ఇందులో అహరోను చిగురించిన కర్ర, మన్నా కలిగిన బంగారు పాత్ర, మోషే సీనాయి పర్వతం మీద నుండి తెచ్చిన 10 ఆజ్ఞలు కలిగిన 2 పలకాలు ఉంటాయి. ఈ మందసం పెట్టి అతి పరిశుద్ధ స్థలంలో ఉంచబడుతుంది. గాడ్స్ ప్రజెన్స్ ఇక్కడ ఉంటుంది. కనుక సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆ మందసం పెట్టున్న అతి పరిశుద్ధ స్థలంలోకి యాజకుడు, ప్రధాన యాజకుడు పశువుల యొక్క జంతువుల యొక్క రక్తంతో ప్రవేశించాలి. అట్లాంటి ఇంపార్టెన్స్ కలిగింది మందసం. దేవుని యొక్క ప్రత్యక్షత, గాడ్స్ యొక్క ప్రజెన్స్, సన్నిధిని అది జ్ఞాపకం చేస్తుందని మనం తెలుసుకోవాలి. ఆ మందసం పట్టుబడింది, ఫిలిస్తీన్లు ఎత్తుకుపోయారు. ఫిలిస్తీన్లు మందసాన్ని ఎత్తుకెళ్ళిపోయారు.
దానివల్ల ఫిలిస్తీ పట్టణాల్లో గలిబిలి వచ్చింది. వారు చాలా అనారోగ్యం పాలైపోయారు. పట్టణాలు మార్చుకున్నారు, దేవతా గుళ్ళు మార్చారు, అయినా కూడా ఏం మార్పు రాలా. దాన్ని పంపించేటకి ఇష్టపడ్డారు. అటువంటి సందర్భంలో మందసం మరలా తిరిగి వెనక్కి తెచ్చుకోవాలని చెప్పి దావీదు బయలుదేరుతున్న మాట ఇక్కడ రాసింది. తరువాత దావీదు ఇశ్రాయేలీయులలో 30,000 మంది శూరులను సమకూర్చుకుని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యాధిపతి యెహోవా అను తన నామం పెట్టబడిన దేవుని మందసాన్ని అచ్చట నుండి తీసుకుని వచ్చుటకై తన యొద్ద ఉన్న వారందరితో కూడా బయలా యెహూదాలో నుండి ప్రయాణము ఆయను. వారు దేవుని మందసాన్ని కొత్త బండి మీద ఎక్కించి గిబియాలో ఉన్న అబీనాదాబు వద్ద ఇంటి నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జాయును అహ్యోయును ఆ కొత్త బండి తోలుతున్నారు. దావీదు మందసాన్ని తన పట్టణానికి తెచ్చుకోవాలనుకుంటున్నాడు. యెరూషలేముకు తీసుకొచ్చేయాలి మళ్ళా దాన్ని. అక్కడ టెబర్నికల్ ఏర్పాటు చేయాలి. ఆ స్థలం తరువాత గొప్ప మందిరం కావాలని ప్రణాళిక కలిగి ఉన్నాడు. దావీదు యుద్ధ విషయాలే కాదు, రాజ్య విషయాలే కాదు, దేవుని విషయాలు కూడా ఆసక్తి కలిగి ఉన్నాడు. దేవుని చిత్త ప్రకారం ఏం చేయాలనే దాని మీద దావీదుకు ఒక అభిలాష ఉండేది. దేవుని కొరకు మందిరం కట్టాలని, దేవుని మందసం తను తెచ్చుకోవాలని. అంటే దావీదులో ఆధ్యాత్మికత మనకు కనిపిస్తుంది. దావీదులో ఆధ్యాత్మిక అభివృద్ధి కనిపిస్తుంది. పరిపక్వత, పరిపూర్ణతలు కనిపిస్తాయి ఆత్మీయంగా. దానిలో భాగంగానే మందసం సమకూర్పు. అమీనాదాబు యొక్క ఇల్లు గిబియాలో ఉంది. అచ్చటి నుండి మందసాన్ని తీసుకుని వస్తున్నారు. ఆ మందసం కొత్త బండి మీద పెట్టారు, తోలుతున్నారు. దేవుని మందసం గల ఆ బండి గిబియాలో అబీనాదాబు ఇంటికాడ నుంచి బయలుదేరి అహ్యో దాని ముందర నడుస్తుండగా దావీదు ఇశ్రాయేలీయులందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధాల సితార్లను, స్వరమండలను, తంబులను, మృదంగములను, తాళములను వాయిస్తూ యెహోవా సన్నిధిని నాట్యం చేస్తూ ఆ మందసం పెట్టి బయలుదేరి వస్తుండగా వస్తున్నారు. వారు నాకోను కళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఎడ్ల కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకున్నాడు. మందసం ఎవరు టచ్ చేయకూడదు, అసలు ఆ స్థలంలోకే వెళ్ళకూడదు, యాజకులు మాత్రమే దానిలోనికి వెళ్ళాలి. కనుక ఉజ్జా అనేవాడు ఆ బండి తోలుతూ మందసం పెట్టి పడిపోతుందని గబుక్కుని చేయి చాచి ఆ మందసం పట్టుకున్నాడు. దేవుని కోపం అతని మీద మండింది.
అతను చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణముందే అతను మొత్తాడు. అతను అక్కడికక్కడే మందసం దగ్గరే పడి చనిపోయాడు. ఉజ్జా మందసం పడిపోతుంది, రైట్ యాటిట్యూడే, పడిపోకూడదని పట్టుకున్నాడు. కానీ అతను పట్టుకోకూడదు, దాన్ని యాజకులకు సంబంధించింది, అతను చేయకూడదు. కనుక ఇమ్మీడియట్ యాక్షన్, వెంటనే దేవుడు అతన్ని మొత్తాడు. దేవుడు ఏ పనికి ఎవరిని నియమించాడో వారే ఆ పని చేయాలి. యాజకులు యాజక ధర్మం చేయాలి, రాజులు రాజుల ధర్మం నిర్వర్తించాలి. అలా కాకుండా ఎవరికి వారే అన్నట్టుగా ప్రయత్నం చేస్తే, పని చేస్తే దాని ఫలితాలు చేదుగా ఉంటాయి. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. ఉజ్జా మరణమైపోయినప్పుడు దావీదు భయపడ్డాడు. యెహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవము కలుగు చేయగా దావీదు వ్యాకులపడి ఆ స్థలానికి పెరేజు ఉజ్జా అని పేరు పెట్టాడు. నేటికి దానికి అదే పేరు. ఆ దినమున యెహోవా మందసం నా యొద్ద ఎలాగుంటుందనుకుని దావీదు యెహోవాకు భయపడి యెహోవా మందసమును దావీదుపురంలోని తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడు ఓబేదెదోము ఇంటికి తీసుకుని వచ్చి అచ్చట ఉంచాడు. గిత్తీయుడు అగు ఓబేదెదోము ఇంట 3 మాసాలు దేవుని మందసం ఉంది. దేవుని మందసం ఆ ఇంట ఉన్నందున ఓబేదెదోము ఇంటి వారిని అందరినీ దేవుడు ఆశీర్వదించాడు. గాడ్స్ ప్రజెన్స్, దేవుని సన్నిధి, క్రీస్తు యొక్క ప్రత్యక్షత ఎవరి జీవితాల్లో, కుటుంబాల్లో ఉంటుందో వారు ఆశీర్వదించబడతారు. ఓబేదెదోము ఇంట 3 months, 3 మాసాలు ఆ మందసం ఉండగా దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడని దావీదు విన్నప్పుడు ఆ మందసాన్ని తిరిగి తన రాజ్యానికి తీసుకోవటానికి దావీదు ఇష్టపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందసం తిరిగి తెచ్చుకోవాలనే ఆకాంక్ష, దేవుని సన్నిధిని అనుభవించటం కొరకైన ఆధ్యాత్మిక ఆకలిని జ్ఞాపకం చేస్తుంది. ప్రార్థించటానికి, వాక్యాన్ని చదవటానికి, వాక్యాన్ని ధ్యానించటానికి, వాక్యాన్ని బోధించటానికి మీకు ఆధ్యాత్మిక ఆకలి ఉందా? దేవునితో గడపాలి, దేవుని సన్నిధిలో కనపడాలి అనేటువంటి ఆత్మీయ ఆధ్యాత్మిక ఆకలి మనలో జనించాలి. అప్పుడే మనం ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తులుగా జీవించగలుగుతాం. ఉజ్జా మరణం దావీదును వ్యాకుల పడేట్టుగా చేసింది. కొన్ని ఇన్సిడెంట్స్ మనల్ని కలవరపరుస్తాయి. కొన్ని ఇన్సిడెంట్స్ మనలను ఎదరకెళ్లకుండా చేస్తాయి. ఒక పనిలో ముందుకెళ్ళటానికి వ్యాకులత, భయం, సంశయం వచ్చేట్టుగా చేస్తాయి.
మరలా తిరిగి ఆ వ్యాకులత తొలగించేది కూడా దేవుడే. ఓబేదెదోము ఇంట మందసం ఉన్నప్పుడు దేవుడు అతన్ని దీవించాడు. కాబట్టి దావీదు యొక్క దృష్టి మరలా మందసం తెచ్చుకోవాలనే ఆకర్షణకు లోనైనట్టుగా మనం చూస్తాం. ఆ విధంగా పట్టబడినటువంటి మందసాన్ని తిరిగి దావీదు తన యొద్దకు తెచ్చుకోవటానికి అతడు ఇష్టపడుతూ వచ్చాడు. చాలా ఉత్సవంతో దావీదు పురమునకు ఆ యొక్క మందసాన్ని ఓబేదెదోము ఇంటి నుండి తీసుకుని వస్తూ ఉన్నాడు. ఇది చాలా అద్భుతమైన ఇన్సిడెంట్. ఏలీ అనేటువంటి చివరిగా న్యాయాధిపతి సమూయేలు ఆ యొక్క ఎలీహు మందిరంలోనే ఉండేవాడు, షిలోహు మందిరంలోనే ఉండేవాడు. షిలోహులో ఉన్న మందిరంకి చివరిగా ఏలీ అక్కడ పనిచేశాడు, యాజకుడికి పనిచేశాడు, న్యాయాధిపతికి ఉన్నాడు. ఏలీ కుమారులు హోప్ని ఫినెహాసులు వ్యభిచారం చేశారు. మందసం పట్టుబడింది అక్కడే, దేవుని ఉగ్రతాళ మీదకి వచ్చింది, వాళ్ళు చచ్చిపోయారు. ఏలీ కూడా మెడ విరిగి పడి చనిపోయాడు. అలా ఫిలిష్తీయుల్లోకి వెళ్ళిపోయినటువంటి మందసం మరలా రావాలి అనేటువంటి ఆకాంక్ష దావీదు కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజల ద్వారా తన చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. తన ప్రజల ద్వారా ఉన్నత ఆకాంక్షలు, ప్రజలు యొక్క ఆకాంక్షలను తాను నెరవేరుస్తున్నాడు. తన ఉన్నతమైన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. ఈ రాత్రికాలం వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. ఈ దినం ఆదివారం, వాక్యానికి సమయం మనం తక్కువగా తీసుకుంటాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థన చేయండి. రేపటి వాక్య ధ్యానములో 13వ వచనము నుండి ఓబేదెదోము ఇంటి నుండి ఉత్సవముగా తీసుకుని రాబడిన మందసం మీకాలు దావీదును హీనపరిచి మాట్లాడుట, మీకాలు దాని కారణంగా గొడ్రాలుగా మారుట అంశాలు ధ్యానం చేద్దాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తాం. క్విజ్ నెంబర్ 366లోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నాండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 366 సమూయేలు రెండవ గ్రంథము మొదటి 5 అధ్యాయాల ద్వారా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, వార్త తెచ్చిన వానిని దావీదు ఎందుకు చంపించెను? వార్త తెచ్చిన వానిని దావీదు ఎందుకు చంపించెను?
రెండో ప్రశ్న, యూదావారు దావీదును ఎచట రాజుగా అభిషేకించిరి? యూదావారు దావీదును ఎచ్చట రాజుగా అభిషేకించిరి? మూడో ప్రశ్న, యెహోవా కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయునుగాక. రిఫరెన్సు వ్రాయండి. యెహోవా కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయునుగాక. రిఫరెన్సు వ్రాయండి. నాలుగో ప్రశ్న, రాజైన ఇష్బోషెతును ఎవరు చంపిరి? రాజైన ఇష్బోషెతును ఎవరు చంపిరి? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, దావీదు ఎంతకాలము పరిపాలన చేసెను? దావీదు ఎంతకాలము పరిపాలన చేసెను? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మందసము దేవుని సన్నిధి, అది యెరూషలేముకు రావాలని దావీదు కోరినట్లు దేవా మీ యొక్క సన్నిధి మా అంతరంగాల్లోనికి రావాలి. అట్టి కృప విశ్వాసం ద్వారా అనుగ్రహించండి. క్రీస్తును మా జీవితాల్లో చేర్చుకుంటానికి సహాయం చేయండి. మా రక్షకుడు యేసు ప్రభు ద్వారా ప్రార్థనలు చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.